ఇక్కడ మనం ప్రస్తుతం పులిమామిడి ఎల్లమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉన్నాము. ఈ రోజు ఇక్కడ కళ్యాణోత్సవం జరిగింది. ఈ మనకు ఇక్కడ కొంత గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు గతంలో బొడ్రాయి పండుగ జరుపుకునే వాళ్ళు, అలాంటి ఏమన్నా ఉండేనా? ఇప్పుడే మీరు కొత్తగా స్టార్ట్ చేశారు?
మేము గతంలో బొడ్రాయి పండుగ చేయంగా మేము చూడలేదు. మా గ్రామస్తులు కానీ మేము కానీ ఒక 100 ఏళ్ళు కావచ్చు, 150 ఏళ్ళు అప్పటి వరకు ఎప్పుడు నాకు బొడ్రాయిలు ఉన్నాయి. ఉన్నప్పటి సంది కూడా ఇప్పుడు మేము చేయలేదు అనుకోబట్టి 1 ఇయర్ అవుతుంది. అంగరంగ వైభవంగా అందరం పులిమామిడి గ్రామస్తులం అందరం కలిసి బయట వాళ్ళు కూడా కలిసి బొడ్రాయి నిర్మించుకోవడం జరిగింది. దాంతోపాటు మనకు ఎల్లమ్మ గుడి ఫస్ట్ ఇప్పుడే చేయడం జరిగింది. ఇంతకుముందు మనకు లేకుండే గ్రామ పెద్దలు కానీ చిన్నలు కానీ అందరూ కలిసి మాకు సహకరించి రిపోర్ట్లలో అందరూ చాలా మంది సహకరించి అంగరంగ వైభవంగా మేము రిలేషన్ పిలుచుకున్నాము, మంచి సక్సెస్ఫుల్ చేసుకున్నాము, కళ్యాణం చేసుకున్నాము, అట్లా అమ్మవారిని నిలబెట్టుకున్నాము. మేము చాలా మంచిగా అంగరంగ వైభవంగా చేసుకున్నాం కాబట్టి సంతోషంగా ఉంది. ఇది ఎల్లకాలం ఉండిపోవాలని, స్థిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఈ 5 రోజుల కార్యక్రమాలు ఏ ఏ కార్యక్రమాలు జరిగినాయి?
ఫస్ట్ మాకు బొడ్రాయి ప్రతిష్టాపన చేయడం జరిగింది. దాని తర్వాత శివాలయము, రామాలయము, హనుమాన్ టెంపుల్, నవగ్రహాలు, ఎల్లమ్మ టెంపుల్, 5 టెంపుల్ చేయడం జరిగింది. మాకు రాత్రి కూడా కళ్యాణం చేసేసినాము.
సుమారుగా 5 రోజులు జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఎంతమంది భక్తులు హాజరయ్యారు?
ఇంచుమించు 2500 మంది భక్తులు హాజరయ్యారు. బయట నుంచి చుట్టూ ఊరల్లో బయట నుంచి మొత్తం కలిసేసి 5200 మంది హాజరయ్యారు బొడ్రాయి పండుగకు.
మీరు చెప్పండి, బొడ్రాయి పండగ విశిష్ట గురించి మీరు ఏం చెప్తారు?
మాకైతే బొడ్రాయి పండుగ అనేది మధ్యన అక్కడక్కడ ఊర్లలో చెప్పేది కానీ మేము ఎప్పుడు కళ్ళారా చూసేది కాదు. 2-3 ఊర్లకు పోయినాం పండుగలకు. మా ఊళ్ళో ఎప్పుడు చేయాలనే సంకల్పంతో మేము మా ఊర్లో ఇట్లా బొడ్రాయి భిన్నమైంది. ఒక 2-3 రాళ్ళు పెట్టేసి పురాతనమైన రాళ్ళు, ఆ రాళ్ళను తీయి అవన్నీ తీసి కొత్త రాయి నిర్మించుకోవడం జరిగింది. 2 రోజులు హోమాలు జరిగినాయి. తర్వాత శివాలయము, రామాలయము, హనుమాన్ టెంపుల్, ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ఠ జరిగినాయి.
గతంలో బొడ్రాయి పండుగ ఎప్పుడు జరుపుకోలేదు?
మేము అయితే ఎప్పుడు జరుపుకోలేదు అసలు. ఈ మధ్యన అందరూ ప్రతి జిల్లాల వారిగా చేసుకుంటున్నారు. మా ఊర్లో అన్ని చుట్టుపక్కల ఊర్లలో అయినాయి. మా ఊర్లో ఇట్లా ఎప్పుడు అవుతుందని మేము అదే వెయిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బొడ్రాయి పండుగ నేను 5 రోజుల సంది స్టార్ట్ చేసి చూస్తుంటే మాకు ఆనందంగా ఉన్నది. ఈ రోజు మరి లాస్ట్ రోజు కాబట్టి జనాలు ఎక్కువ చాలా మంది వస్తున్నారు కాబట్టి ఇదే కొనసాగి గుడి డెవలప్మెంట్ కావాలి. ప్రతి ఒక్కరు మీరంటే రిపోర్టర్లు మా గుడిని డెవలప్మెంట్ చేయాలని మొత్తం ప్రాసెస్ చేయాలి, మొత్తం అడ్వర్టైజ్ చేయాలి బాగా.
బొడ్రాయి పండుగ అంటే మీరు గతంలో భవిష్యత్తులో కూడా ఇలాగే జరుపుకోవాలని చూస్తున్నారా? ఎట్లా ఉంటుంది రేపు?
ఇంతకన్నా మంచిగా జరుపుకోవాలని ఆలోచన ఉంటుంది. దాదాపు ఒక 100 సంవత్సరాలు కావాలంటే అసలు ఇంకా అది ఎప్పుడు జరుగుతుంది అనేది తెలియదు. కానీ జరిగిన కానీ ఈ దీనికన్నా రెట్టింపు జరగాలని మేము ఆశిస్తున్నాం.
మొత్తం మీద ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవాలయం దగ్గర చెప్తున్నాము. గతంలో కూడా మేము బొడ్రాయి పండుగ జరుపుకోలేదు. మేము ఈరోజు గ్రామస్తులు అందరం కలిసి కూడా ఈ బొడ్రాయి పండుగ చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. చాలా సక్సెస్ఫుల్గా 5వ రోజు చేరుకొని ఈ రోజు ప్రశాంతంగా జరిగింది. భక్తులు కూడా మహిళలు చాలా మంది అధిక సంఖ్యలో ఊరు గ్రామస్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో ఈ పండుగ నిజంగా ఇలా జరగడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పండుగలని ఇట్లాగే ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తున్నందుకు కూడా మేము నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులు సంతోషంగా చెప్పుకొస్తున్నారు. మొత్తానికి ఇదని గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను మీటీ న్యూస్.
ఎల్లమ్మ మాతా.